ధ్రువ్ అవి తీసుకొని పేపర్స్ని చూస్తూ thanks నాన్నా అని అనుకుంటూ ఉండగా లతగారు వచ్చి ధ్రువ్ భుజం మీద చేయి వేసి ఆల్ the best రా నాన్న అని అంటారు నవ్వుతూ. ధ్రువ్ thanks అమ్మా అని తన బైక్ తీసుకుని బ్యాంక్కి వెళతాడు. అప్పటికే జై, శ్రీ, చందులు ఉంటారు. ధ్రువ్ రాగానే ముగ్గురు లేచి నుంచుని ఉంటారు. ధ్రువ్ వచ్చి పదండి అని మేనేజర్ దగ్గరికి వెళ్ళి తన కాన్సెప్ట్ని, ప్రాపర్టీ బాండ్స్ని చూపిస్తాడు. అన్నీ చూపించిన మేనేజర్కి మాత్రం ధ్రువ్ మాటల్లో గెలుస్తా అన్న నమ్మకం చూసి సరే అంటాడు. దాంతో నలుగురు నవ్వుతూ ఒకరినొకరు చూసుకుంటూ thank you sir అని అంటారు. ఆయన నవ్వుతూ విష్ you good luck అని అంటారు. ధ్రువ్ thanks అని ముగ్గురిని తీసుకుని బయటకు వస్తాడు. ధ్రువ్కి మొదటి స్టెప్ పడినందుకు హ్యాపీగా ఉంటుంది. రెండు రోజుల్లో లోన్ వస్తుంది అని తెలుసుకుని కాలేజ్కి వెళ్తారు. అక్కడ వీళ్ళు చెప్పేదానికోసం అని ఇంకా ఒక పది మంది ఎదురు చూస్తూ ఉంటారు. ధ్రువ్ వాళ్ళు వచ్చి లోన్ విషయం చెప్పగానే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ధ్రువ్ని పైకి ఎత్తి అరుస్తూ ఉంటారు. అది గ్రౌండ్ అవ్వటం వల్ల ఎవరికీ అక్కడ ఎందుకు అరుస్తూ ఉన్నారో తెలియదు. ధ్రువ్ వాళ్ళు కాసేపటికి ఆగి చూడండి, మనం మన ఆఫీస్ని పెట్టేదాకా ఎవరికీ ఇది చెప్పకండి, అర్థం అయ్యిందా అని అంటాడు. అందరూ ఓకే అని అనటంతో కాసేపు అందరూ మాట్లాడుకుని ఎవరి ఇంటికి వాళ్ళు వెళుతూ ఉండగా కాలేజ్ టైం అవటంతో అందరూ బయటికి వస్తూ ఉంటారు. కానీ ధ్రువ్ని చూసి అమ్మాయిలు ఒకరి తర్వాత ఒకరు చూసి ధ్రువ్ వైపు ఆత్రంగా వస్తూ ఉంటారు. లోపల నుండి అప్పుడే ఆకాంక్ష, లైలు బయటికి వస్తూ గ్రౌండ్ వైపు వెళ్తూ ఉన్న అమ్మాయిలను చూసి ఏమైంది వీళ్ళకి అని అనుకుంటూ పక్కన అటువైపు ఆత్రంగా చూస్తూ ఉన్న అమ్మాయిని పిలిచి ఏమైంది అందరూ అలా వెళుతున్నారు అని అడుగుతారు. ఆ అమ్మాయి ఎగ్జైట్మెంట్గా ధ్రువ్ సార్, ధ్రువ్ సార్ వచ్చారు కాలేజ్కి, పదండి చూద్దాం అని ముందుకు పరిగెడుతుంది. ఆకాంక్ష, లైలు ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ధ్రువ్ సార్ వచ్చారా అని గట్టిగా అరిసి అక్కడికి వెళతారు. అప్పటికే సీనియర్ అమ్మాయిలు, జూనియర్ అమ్మాయిలు అందరూ ధ్రువ్ని చుట్టుముట్టి ఫోటోలు తీస్తూ ఉంటారు. కానీ ధ్రువ్ మాత్రం వాళ్ళని, వాళ్ళ కెమెరాలని చూడకుండా నేల చూపులు చూస్తూ ఉంటాడు. అందరూ ధ్రువ్ సార్, ధ్రువ్ సార్ అని అరుస్తూ ఉంటారు. కానీ జైకి చిరాకు వచ్చి ఇక లాభం లేదు అని లైన్ క్లియర్ చేసి ధ్రువ్ బండికి ముందుకు పోనిస్తాడు. ధ్రువ్ వెళ్ళిపోయాడు అని అందరూ దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. దారి దొరికిందని శ్రీ చందులు వెళ్ళిపోతారు. మిగతా వాళ్ళు హాస్టల్ అవటం వల్ల అక్కడికి వెళతారు. ధ్రువ్ కాలేజ్ ఎంట్రన్స్ దాటగానే హమ్మయ్య ఈరోజు తప్పించుకున్నాం రా బాబు అని అనుకుంటాడు. అలా కాసేపటికి జైని దింపేసి తన ఇంటికి వెళ్ళి లతకి.
విషయం చెబుతాడు. లత నవ్వుతూ ధ్రువ్ని హగ్ చేసుకుని వదిలి వెళ్ళు నీ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకో అని లోపలికి వెళ్ళిపోతారు. ధ్రువ్ తన రూమ్లోకి వెళ్ళి ధన్యకి ఫోన్ చేస్తాడు. కానీ ధన్య లిఫ్ట్ చేయదు ఎంతకి. ధన్య ఇంట్లో. రేయ్ నిన్ను ఆగరా అక్కడే, ఈరోజు నేనో హర్షియో ఎవరో ఒకరు చేతిలో నువ్వైపోయావు అని ధన్య హర్షీలు అర్జున్ వెనక పడతారు. అర్జున్ ఇద్దరి నుండి తప్పించుకుంటూ వెళ్ళి ప్రశాంత్ గారి వెనుక దాక్కుంటారు. ధన్య హర్షీలు రొప్పుతూ ప్రశాంత్ని చూసి నాన్న అన్నయ్య వచ్చాడా ఇక్కడికి అని అంటారు. అర్జున్ ప్రశాంత్ కుర్చీ వెనకే దాక్కొని నాన్న మీకు దండం పెడతా, ఆ రాక్షసుల నుండి నన్ను కాపాడు ప్లీజ్ నాన్న అని అంటాడు దీనంగా. ఇదంతా చూస్తూ ఉన్న దీక్ష నవ్వుతూ ఉంటుంది. ప్రశాంత్ గారు ఇద్దరిని చూసి అర్జునా ఇక్కడైతే అస్సలు లేడు అని అంటాడు. చేతితో వెనకాల ఉన్నాడు అని సైగ చేస్తూ. అర్జున్ ఆ సైగ చూసి ప్రశాంత్ గారిని చూస్తూ పళ్ళుని పటపటా నూరుతూ ఉంటాడు. అప్పుడే చొరవ వైపు నుండి ధన్య హర్షీలు వచ్చి అర్జున్ని పట్టుకుని దీక్ష దగ్గరకు తీసుకుని వస్తారు. దీక్ష అలా ఉన్న అర్జున్ని చూస్తూ నవ్వుని చాలా కష్టపడి ఆపుకుంటూ ఉంటుంది. ధన్య హర్షీలు అర్జున్ని కదలకుండా గట్టిగా పట్టుకొని దీక్షని చూస్తూ చెప్పు వదిన, నీకు ఎక్కడికి వెళ్ళాలని ఉంది? మా అన్నయ్య ఇప్పుడు ఖచ్చితంగా ఒప్పుకుంటాడు. వర్క్ లేదు, ఆఫీస్ లేదు, చెప్పు వదిన అని అంటారు. దీక్ష అర్జున్ అవస్థని చూసి ఇద్దరితో వదిలేయండి పాపం, ఖాళీ లేదంటున్నాడు కదా పర్లేదు లే అని అంటుంది. కుదరదు వదిన, నువ్వేమో వీడి కోసమని జాబ్ మానేసి, కానీ వీడు నీ కోసం ఆ మాత్రం చేయలేడా? అర్జున్కి సినిమా ఇక అర్థమయ్యి సరే సరే వెళ్తాము, ఇక వదిలేయండి నన్ను అని అంటాడు. అలా రా దారికి అని విజయ గర్వంతో ధన్య హర్షి హైఫై ఇచ్చుకుందామని చేతులు చాచేలోగా అర్జున్ తలని మధ్యలో పెట్టడంతో ఇద్దరి చేతులు అర్జున్ చెంపని తాకుతాయి. దాంతో పాపం అర్జున్ రెండు చెంపలు తెల్లగా ఉన్నాయి ఎర్రగా అయిపోతాయి. దీక్ష అది చూసి కాగలేక గట్టిగా నవ్వుతూ ఉంటుంది. అప్పుడే ఉషగారు వచ్చి ఏ ఆపండి మీ గొడవ అని ఇద్దరిని తిట్టి ధన్యకి ఒక బ్రోచర్ ఇచ్చి సెలెక్ట్ చేసుకో అని చెప్పి అర్జున్ని అక్కడి నుండి తీసుకుని వెళ్తారు. ఇలా ఇంత బిజీలో ఉన్న మన ధన్య పాప పాపం ధ్రువ్ చేసే కాల్ని లిఫ్ట్ చేయలేకపోయింది. ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు అని దీక్ష కోసమైనా వెళ్ళాలిగా అని లతకి చెప్పి దీక్ష దగ్గరికి.
వెళ్తుంటే లత ఆపి కొన్ని పిండి వంటలు చేసినవి ఉంటే అవి ప్యాక్ చేసి ఇచ్చింది. ధ్రువ్ అది తీసుకొని కాసేపటికి ధన్య ఇంటికి వెళతాడు. దీక్ష హాల్లో కూర్చుని బ్రోచర్లను చూస్తూ ఉంది. హర్షి, అర్జున్, ప్రశాంత్లు మాట్లాడుకుంటూ కొట్టుకుంటూ ఉన్నారు. ధ్రువ్ వచ్చి కాలింగ్ బెల్ కొట్టగానే హర్షి వచ్చి డోర్ తీస్తుంది. ధ్రువ్ని చూసి హర్షి రండి బావా అని దారి ఇస్తుంది లోపలికి. ధ్రువ్ నవ్వి లోపలికి వస్తాడు. దీక్ష ధ్రువ్ని చూసి చేతిలో బ్యాగ్స్ తీసుకొని కూర్చోపెట్టి చెప్పరా ఏంటి విషయం అని అంటుంది. అక్క నాకు కంపెనీ పెట్టడానికి లోన్ వచ్చింది. అలాగే జై ఈరోజు ఆఫీస్కి కావాల్సిన పర్మిషన్లు అన్నీ అప్లై చేశాడు. బేసిక్గా చేయాల్సినవి చాలా పనులు అవుతున్నాయి, అది చెప్పడానికే వచ్చాను అని అంటాడు. దీక్ష నవ్వుతూ హగ్ చేసుకుని కంగ్రాట్స్ రా అని అంటుంది. అది విని అందరూ విషెస్ చెప్తారు. కానీ అక్కడ ధన్య ఉండదు. ధ్రువ్ అలా అన్నింటినీ చూస్తూ ఉండటం చూసి దీక్ష ధ్రువ్ చెవి దగ్గరకు వచ్చి నీ లవర్ ఇక్కడ లేదురా, తన రూమ్లో ఉంది, బిజీ ఇప్పుడు అని అంటుంది నవ్వుతూ. ధ్రువ్ విని నిరాశగా అక్క నేను వెళతాను లేట్ అవుతుంది అని అందరికీ చెప్పి బయటకి వచ్చేస్తాడు. ధ్రువ్ వెళ్ళగానే హర్షి తన రూమ్లోకి వెళ్ళి బుక్స్ని తీసుకుంటూ ఉండగా అప్పుడే ధన్య బాత్రూమ్ నుండి బయటకు వస్తూ తన తల నుండి వచ్చే నీళ్లను తుడుస్తూ ఉంటుంది. హర్షి అలా సర్దుకోవటం చూసి ఏమైందే, ఎక్కడికి వెళుతున్నావు? నాకు రేపు ఎగ్జామ్ ఉంది, చదవాలి, అందుకే హాల్లోకి వెళ్తున్నా. ఒసేయ్ ఎందుకే అలా అర్ధరాత్రి రాక్షసిలాగా కూర్చుంటావు? మరి నీలాగా పిశాచిలా ఉండలేనుగా. హా అంటే నేను పిశాచినా కాదా? ఏదో ఒకట్లే, ముందు పో ఇక్కడి నుంచి అని టీవీ ఆన్ చేస్తుంది. అందులో కాసేపు స్టాక్ మార్కెట్ల గురించి, ఇంకాసేపు రాజకీయ నాయకులు డిబేట్లలో మాట్లాడుతూ ఉండగా అలా చూస్తూ ఉంటుంది. ఇంట్లో అందరూ చక్కగా పడుకొని ఉంటారు. ధన్యకి ఆ న్యూస్లను చూసి చూసి చిరాకు వచ్చి మ్యూజిక్ ఛానల్ మారుస్తూ అందులో దారి చూడు దుమ్ము చూడు మావ అని సాంగ్ వస్తుంటే అది చూసి ధన్య తన తలకి ఉన్న టవల్ని తీసి నడుంకి చుట్టుకొని ఆ సాంగ్ నానితో సమానంగా డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇంట్లో అన్ని లైట్లు తీసేశారు అని చూసి అప్పటిదాకా ధన్య ఇంటికి దూరంగా చెట్టు కింద బైక్ మీద వెయిట్ చేస్తున్న వ్యక్తి చూసి ముందుకు కదిలి ధన్య రూమ్ బాల్కనీని వైపుగా వచ్చి పైప్లను పట్టుకొని బాల్కనీలోకి ఎక్కేస్తాడు. ధన్య అప్పటికే ఆ సాంగ్ అవ్వటంతో ఛానల్ మారిస్తే అందులో హుకప్ సాంగ్ వస్తూ ఉంటుంది. ధన్య అది చూసి ఆలియా భట్కే ధీటుగా చేస్తూ ఉండగా ఆ వ్యక్తి వచ్చి ధన్యని నడుం పట్టుకొని తన వైపుకి లాక్కుంటాడు. ధన్య దడుచుకొని అరిచేలోగా ఆ వ్యక్తి ధన్య బుగ్గపై గట్టిగా ముద్దు పెడతాడు. ధన్య ఎవరా అని తలని పక్కకి తిప్పి అక్కడ ఉన్న వాడిని కోపంగా చూస్తూ ఉంటుంది. ధన్యని వదిలేసిన ధ్రువ్ గట్టిగా నవ్వుతాడు. ధన్య నిన్ను అని కోపంగా చూస్తూ పిల్లో తీసుకుని కొడుతూ ఉంటుంది. హే ఆగు, ఏదో సరదాగా చేశాను. ధన్య కొట్టటం ఆపి ధ్రువ్ పక్కన కూర్చుంటుంది. ధ్రువ్ ధన్యని సైడ్ నుండి హగ్ చేసుకుని ధన్యని చూస్తూ భయం వేసిందా? మరి వేయదా అలా వచ్చి సడన్గా ముద్దు పెడితే? అవునా నీకు భయం కూడా వేస్తుందా అని ఎక్స్ప్రెషన్లు ఇస్తుంది. ధ్రువ్ నవ్వి సర్లే వెళుతున్నా అని లేస్తుంటే ధన్య చేయి పట్టుకుని ఆపుతుంది. ఏమైందిరా? ఏం లేదు, బాల్కనీ నుండి వద్దు, ఎంట్రన్స్ నుండి వెళ్ళు అని అంటుంది. అబ్బబ్బా ఉన్నట్టుండి చెయ్యి పట్టుకుంటే ఆగా మంటావేమో అని అనుకున్నా, ఇలా పంపిస్తావు అని అనుకోలేదు. ఛీ నా బతుకు, నీకు కొంచెం కూడా దయ అనేది లేదే అని అంటాడు తల కొట్టుకుంటూ. బావా! అబ్బా అంత సాగతీసి చంపకే, ఏం చెప్పాలి? రేపు కలుస్తాం కదా, ఇప్పుడు వెళ్ళిపో ప్లీజ్. సర్లే అని హాల్ వైపు వెళ్తుంటే అక్కడ హర్షి ఉంది అని ధన్య వంటగదిలో పెద్ద గ్లాస్ కిటికీ ఉంటే అక్కడి నుండి పంపించేస్తుంది. ధన్య ధ్రువ్ వెళ్ళేదాకా ఉండి అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళి ధ్రువ్ని తలుచుకుంటూ పడుకుంటుంది. ధ్రువ్ ఇంటికి వచ్చాక సైలెంట్గా బండిని పెట్టేసి తన రూమ్కి వెళ్ళిపోతాడు. ధ్రువ్ రెడీ అయ్యి లతగారు పెట్టిన ఫుడ్ని తినేసి కాలేజ్కి వస్తాడు. కాలేజ్ ఎంట్రన్స్లోనే ధ్రువ్ బైక్ని చూసి అమ్మాయిలు ధ్రువ్ సార్ వచ్చారు అని అనుకుంటూ అందరూ మేకప్లు వేస్తూ హెయిర్ని సరి చేసుకుంటూ ఉంటారు. అప్పుడే క్యాంటీన్ నుండి లయ ఆకాంక్షలు ఫుడ్ ప్యాకెట్ తీసుకుని క్లాస్ వైపు నడుస్తూ తింటూ ఉంటారు. ధ్రువ్ రావటం చూసి ధ్రువ్ సార్ అని గట్టిగా అరుస్తారు. వాళ్ళ చేతిలోని మొబైల్ తీసుకుని ధ్రువ్ని ఫోటోలు తీస్తూ ఉంటారు. ధ్రువ్ ఎవర్ని పట్టించుకోకుండా బైక్ని పెట్టేసి క్లాస్ వైపు నడుస్తూ ఉంటాడు. అప్పుడే శ్రీ చందులు ధ్రువ్ని చూసి తనతో మాట్లాడుతూ క్లాస్కి వెళ్ళిపోతారు. లయ ధ్రువ్ని చూసిన ఆనందంతో డ్రీమ్ వేసుకుంటుంది. ధ్రువ్ వెనకాల బైక్ మీద కూర్చొని రెండు చేతులు చాచి గాలిని హగ్ చేసుకుంటూ ఉంటుంది. ధ్రువ్ లయని మిర్రర్లో నుండి చూసి నవ్వుకుంటాడు.
లయ అది చూసి ధ్రువ్ సార్ నన్ను చూసి నవ్వారా అని అనుకుంటూ ధ్రువ్ని బ్యాక్ నుండి హగ్ చేసుకుంటుంది. ఒసేయ్ వదలవే, ఏంటే ఇది చండాలంగా. లయ కళ్ళు మూసుకునే ఏంటి ధ్రువ్ సార్ అమ్మాయిలా మాట్లాడుతున్నారు? ఒసేయ్ ముందు కళ్ళు తెరవవే. లయ చికాకుగా కళ్ళు తెరిచి చూస్తుంది తన ఎదురుగా ధన్య ఉండటం. పైగా తను హగ్ చేసుకుంది ధన్యని అని గ్రహించి ఇబ్బందిగా ధన్యని వదిలేస్తుంది. ధన్య లయకి దూరం జరిగి ఏం పాప ఏంటి డ్రీమ్స్ వేసుకున్నావా? రన్ రణబీర్ కపూర్తోనా అని అంటుంది. ఆకాంక్షకి కన్ను కొడుతూ. లయ చిన్నగా సిగ్గుపడుతూ అవును డ్రీమే, మంచి డ్రీమ్, కానీ రణబీర్ కపూర్తో కాదు. మరి? నీ డియర్ ఎనిమీ అదే ఈ కాలేజ్కి హార్ట్ అయిన ధ్రువ్ సార్తో సార్ వెనకాల బైక్ మీద కూర్చుని బాగా ఎంజాయ్ చేసినట్టు డ్రీమ్ వచ్చింది. అసలు సార్ది ఏం స్మైలే బాబు. అందులో సార్ ఒక నవ్వు నవ్వారే ఆ నవ్వుకే పడిపోతారు ఎవరైనా. అసలు అంత అందం ఉంది. అంత టాలెంటూ ఉంది. ఎటువంటి షో చేయకుండా అంత సింపుల్గా ఎలా ఉంటారే బాబు అని ఇంకా చెప్తూ ఉండగా ధన్య చాలు ఇక ఆపు అని అంటుంది. లయ మూతి ముడుచుకొని అయినా ధ్రువ్ సార్ మీద అంత కోపమేంటే నీకు? అందరు అమ్మాయిలు ఆ సార్తో కనీసం ఒక మాట మాట్లాడితే చాలు అని అనుకుంటాం. కానీ నీతో మాత్రం ఎప్పుడూ గొడవ పడుతూనే నీతో మాట్లాడుతున్నారు అంటే నువ్వెంత లక్ చేసుకుని ఉండాలో తెలుసా అని అంటుంది. ధన్య కోపంగా చాలు ఇక ఆపు, ఆ ధ్రువ్ సార్ గురించి నాకు చెప్పమాకు ఇక. క్లాస్ వైపు స్పీడ్గా నడుస్తూ చిన్నగా నవ్వుకుంటుంది. నా బావకి ఎంత దిష్టి తగులుతుందో రోజు అని అనుకుంటుంది. లయ ఆకాంక్షలు ధన్య కోపంగా ఉంది ఏమో అని అనుకుంటూ ధన్య వెనకాలే పరిగెట్టుకుంటూ క్లాస్కి వెళతారు. అలా క్లాసులు కంప్లీట్ చేసి లంచ్ బ్రేక్ ఇస్తారు. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.